హాయ్ ఫ్రెండ్స్, narrasathishyadavoggukathalu చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
దూరాన ఆగే అన్నా, నువ్వు నా దగ్గరికి రాకే అన్న అంటాంది చెల్లె.
చెల్లె నన్ను ఆగమంటారు ఏందిరా? ఎందుకురా
అందుకే అంటారు ఆడదై పుట్టరాదు అవతారం ఎత్తరాదు, ఆడదై పుట్టే బదులు అగ్ని కాట్నము లోపల పడి చచ్చింది మేలన్నరాట.
చెల్లె ఆగమంటారు ఏందిరా?
ఓ అన్నో, నువ్వు మగబాయి కానివిరా అన్నా, నేను అడ్డబట్ట కట్టుకున్న ఆడదాన్ని రా అన్నో. నాకు తల్లి ఉంటే నా బాధ నా తల్లితోని చెప్పుకుందు, నాకు తోడ పుట్టిన చెల్లుంటే నా చెల్లెతోని ఈ మాట చెప్పుకుందు, నాకు అక్కున్న అక్కతోని ఈ మాట చెప్పుకుందునే అవ్వా.
చెల్లె నువ్వు ముట్టుకోకు
ఓ అన్న, అక్కడనే ఆగురా అన్నా, నా ముఖం నువ్వు చూడద్దురా అన్నో. అన్నా నువ్వు ముందడికి రాకే అన్నా, ఇన్ని రోజుల బట్టి నేను మొగ్గనురా, ఇవల్ల నేను పువ్వాయి పూసిండ్రా అన్నా.
చెల్లె. చెల్లె చంద్రాలదేవి అన్నావురా అంటున్నది, నన్ను ముట్టుకోకు అన్నో. ఓ చెల్లె నన్ను ముట్టుకోకు అంటున్నావు, నా తోడ పుట్టిందానివి, నా కూడా పెరిగిందానివి, నన్ను నువ్వు ముట్టుకోకు అంటున్నావు. మనకు పాలోళ్ళు ఎవరన్నా చచ్చిపోయిర్రా, పగోళ్ళు ఎవరన్నా చచ్చిపోయిర్రా?
అయ్యో అన్నా,
అలనాటి కాలం లోపల తల్లిదండ్రులు చచ్చిపోయిర్రు. ఇన్ని రోజుల బట్టి కనుకనేమి మొగ్గను ఇలా పూసిన పువ్వులు అంటున్నావు. చెల్లే నీకు కనుకనేమి నీకు పూల మీద ప్రేమలు పుట్టేనా?
ఆగురా
అయ్యో పూల మీద ప్రేమ కలిగినా
ఆగురా అన్నా, ఆగు అన్నా, నేను ఇట్లన్నా నువ్వు తెలుసుకుంటలేవురా అన్నో.
నేనంటే తెలుసుకుంటలేవు.
పూలు నాకెందుకురా అన్నా, ఎట్లా చెప్పాలని అనుకున్నది ఓ అన్నా.
అయ్యో
ముందడికి మూడడుగులయ్యకురా అన్నా, నా మొగ్గవే నువ్వు చూడకురా అన్నో. పూలంటే నాకు తెలియదు, మొగ్గంటే నాకు తెలియదు, చెల్లంటే అన్నవా అన్నా. అన్నా, నేను ఇన్ని రోజుల బట్టి నేను ఎన్ని చెప్పినా నా మాట ఇంటలేవు. ఈ అడవి లోపల నేను పెద్ద మనిషిని అయిందిరా అన్నా.
చెల్లే నువ్వు పెద్ద మనిషి అంటే అప్పటి వరకు కూడా ఆ పిల్లగాడు తెలుసుకుంటాడు. చెల్లే ఎంత దూరం పోయినా నేను వయసుకు పెద్దదాన్ని కావచ్చు, పెద్దోని కావచ్చు, మరి ఈడు కనుకనేమి నా తోడ పుట్టిందాన్ని, నా కూడా పెరిగిందాన్ని, నీ కాళ్ళ కింద బతికేటోని నేను. ఆడిబిడ్డ దీవెన అర్తివాని దీవెన ఒక్కటో అన్నాను. నువ్వు పెద్ద మనిషి అంటే నీకు కాళ్ళు కడిగి కన్యాదానం చేసే చెయ్యక ముందే నా తోడ పుట్టిన చెల్లెవు కాబట్టి నువ్వు ఎట్లయినా పెద్దదానివే చెల్లె.
అయ్యో చెల్లే, నువ్వు నాకన్నా పెద్దదాని ఎట్లయితావు అంటున్నావా అన్ననా అన్నరారా నాన్ను, అన్ననా అన్నరారా అన్నా.
నీకెట్లా చెప్పవాలి
నాన్నో
అయ్యో నీకెట్లా చెప్పవాలి నాన్నో,
అవ్వలేని పిల్లలవరా నాన్న,
అవలేని పిల్లలు నాన్న,
ఇక ముచ్చారగన్నే
ముత్యాలుగానే నావో,
నీ కరుడు కంగొట్టు నిండా
నీ కనుక కొట్టి నిండానావా,
నేను
అయ్యా నేను కొట్టిన నాడే నావో,
ఇక నన్ను పొందబెడితే
అయ్యో నన్ను మందు పెడితే నావా,
నాకు ఈ బాధలుండబోవునా,
అయ్యో ఈ బాధలుండబోవే నావో,
నా రాత మీద మన్నువాడా మన్నువాడా
ఈ రథమే మన్నవాడ మన్నవాడ,
నాడరాయి పుట్టరాదు ఓ దేవుడా,
నాడరాయి పుట్టరాదు ఓ దేవుడా,
ఇక అవతారం ఎత్తరాదే
అవతారం ఎత్తరాదే అవలారా,
ఇక అన్నారా అన్నరారా నాన్న,
అల్లారా అల్లరారా అల్లా,
ఇక అన్నవరార రాజా నాన్న.
అల్లవర రాజన్నానో.
అన్నా నేను ఎన్ని విధాలుగా చెప్పిన నీకు అర్థమైతలేదు. ఒక్కడుగు ఇట్లా ముందడికేత్తివా నా ముఖమే చూస్తే నేను సచ్చిన సంబంధం నా మీద ఒట్టన్నది.
అరే
అన్నా గట్ల ఏదో ఊరు గల్లబడుతుంది, ఏ తల్లి దగ్గర కన్న పోయి అడవి లోపల నా యొక్క చెల్లె పెద్ద వలస అయిందా అని ఎప్పు ఆ ముచ్చట ఆ తల్లి తెలుసుకుంటది.
చెల్లే చంద్రాలదేవి, అన్నా నేను ఎన్ని చెప్పినా కానీ నువ్వు మగబాయి కానివి, నేను అడ్డబట్ట కానీ ఆడదాన్ని నువ్వు తెలుసుకుంటలేవు, నా మాట నువ్వు తెలుసుకుంటలేవు అన్నా. ఇక నా అన్నగాడు ఎట్లా తెలుసుకోడు? అసంత దూరాన ఏదో ఊరు కనబడుతున్నది. 60 ఏళ్ళకి ఎత్తు 70 ఏళ్ళకి తచ్చు. ఏ తల్లి ముసలి కనుక నేను ఏ తల్లి కన్నా ఈ ముచ్చట చెప్పి నా దగ్గరికి తీసుకొని అత్తే ఆడిదాని మరో ఆడిదానికి తెలుస్తుందంటే వా చెల్లెలు. పిల్లగాడు బిక్కన బీరిపోయిండు అడవి లోపల. చెట్టు చిన్నది వృక్షం పెద్దది కడగల్ల మర్రి కింద చెల్లె ఇక ఎంత దూరం పోయినా నీ ముఖం నేను చూడనా అని అసంత దూరాన వచ్చే తొవ్వ లోపల కళ్యాణపురి పట్టణానికి పనమటి భాగమందు వాళ్ళు పిలగళ్ళు కనుక ఈ తీరు ముచ్చట పెట్టిండ్రు. కళ్యాణపురి పట్నం నేను వెళ్ళిపోతానన్నాడు బాలుడు రామయ్యో. ఓరి హయ్య రామ పారందామా వైకుంఠ వాసుదేవా,
అయ్యరామ
వైకుంఠ వాసుదేవా,
అయ్యో అయ్యరామ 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 భారత
వైకుంఠ వాసుదేవా.
ఆడికెళ్ళి ఆడికెళ్ళి
బాలుడైనా
బాలుడైనా
ఆడికెళ్ళి బాలుడైనా ఏడవోతా ఉన్నాడేమో.
ఆడికెళ్ళి బాలుడైనా ఏడవతా ఉన్నాడేమో.
రాను రాను ఆ కళ్యాణపురి పట్టణం పగడు మానవ పనవడు బాగా అగో ఏడుకమ్మల గుడిసె లోపల ఒక పూటకుల్ల అంతమ్మ ఉన్నది. ఓ తల్లి, నా చెల్లె అడవి లోపల గిట్ల అయిందని ఎప్పటల్లకు అయ్యో కొడుక, నువ్వు మగబాయిగా అనివిరా, ఆడవాళ్ళ మనసు ఆడవాళ్ళు తెలుస్తుంది, మొగోని మనసు మొగోనికి తెలుస్తుందిరా. ఆడ నా కొడుక నీ చెల్లె ఎక్కడున్నదా అని గిరాగిరా ఉరికి వచ్చింది. ఆ బిడ్డ దగ్గరికి వచ్చి నిండా ముసుకేసింది. ఆ బిడ్డకు ముసుకేసుకొని ఇంటికి తీసుకొని వచ్చింది. సిరిసాప వేసి సాప మీద కూర్చుండబెట్టి అట్లా ఒక రోజు, 2 రోజులు, 3 రోజులు, 9 రోజులు ఏనాడు గడిచిపోయినాయో ఆ బిడ్డ పేరు మీద తానం పోసి ఆ బిడ్డకు అటువంటి పలహారు 5 తీర్ల పలహారాలు పెట్టి పండుగ చేసేటళ్లకు గానాడు చంద్రాల దేవికి ఎడలేని దుఃఖం వస్తుంది. ఓ బాబు చాలగన్నే బతికుంటే నాకు పండుగ చేస్తువేమో అని బాధపడ్డది. ఆ పండుగ చేసిన తర్వాత కొడుకా, ఇక నీ చెల్లెను తీసుకొని ఏ ఊరి కన్నవో ఏ పల్లె కన్నవు కొడుకా, ఇన్ని రోజుల బట్టి చిన్ననాడు చిన్న పెద్దనాడు పెద్ద, ఈ అల్ల నీ చెల్లె పెరిగి పెద్దదైంది. ఇన్ని రోజులు ఓ తీరు చూసుకున్నావు కొడుక, ఈ కాడికెళ్ళి నీ చెల్లె పైలవురా, నీ చెల్లెను వదిలిపెట్టి మాత్రం నువ్వు ఉండదు, నిన్ను వదిలిపెట్టి మాత్రం నీ చెల్లు ఉండదు. సాదుకోరేగా నీ చెల్లెను అటువంటి సాదుకొమ్మ అని ఆ పూటకుల్ల అంతమ్మ ఎప్పటోలే ఆ చంద్రాల దేవిని ఆగో అన్న చేతుల పెట్టేటల్లకు చెల్లెలా ఈ ఊరు అటువంటి కళ్యాణపురి పట్టణం లోపల రాజు దగ్గర పోతా అటువంటి ఒక్క గుడ్డలు అడుక్కొని ఇదే గుట్టకు కట్టెలు కొట్టుకొని కట్టెలో కట్టెలోనే అమ్ముకుంటా నిన్ను సాదుకుంటా, ఇదే అడవి లోపల ఒక్క కుటీర వనంగా గుడిసేసి నిన్ను సాదుకుంటే చెల్లెరమ్మ అని అదే కళ్యాణపురి పట్టణానికి పలవడి భాగమందు ఒక్క గుడిసెలు తయారు చేస్తారా అని చెల్లెలు తీసుకొని నందా నందానా ముకుంద
చలో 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 కోమట్ల పిత్తులు కొబ్బరి వంకలు, మామల్ల పిత్తులు బాగా వంకలు, వారల పిత్తులు పెన్నల పిత్తులు గౌన్ల పిత్తులు గారె వంకలు, మంగళ పిత్తులు మడుగు సాగల పిత్తులు సకిన ఒయ్యల పిత్తులు గడ్డప మాదిగల పిత్తులు మల్లె మొక్కలు, పెరుకల పిత్తులు పెరుగు ముక్కలు.
బుట్టవర్కలు, గారెవక్కలు, మడుగప్పాలు, సకిలప్పాలు, గడ్డపాలు,
అల్లల్లల్లల్లల్లల్ల చలో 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 గడక మారిపోయా గంగత్త గట్టిగా విత్తే సంధిలో విత్తే
ఇది ఎంత
మంజుల శైలజ పోసత్త ఇలియాల పావీల బాబమ్మ.
సంధిలో విత్తే పొయ్యికడ విత్తే ఇంటికాడ విత్తే పక్కబడి విత్తే పండుకొని విత్తే నిలబడి విత్తే నీరోష.
ఆగ గుడిసేసుకొని అన్న ఎల్లల కాలం ఎల్లదీస్తున్నదట అడవిలోన. అన్నగాడు రోజాక రోజు అడవికి పోతండు, కట్టెలు కొడతండు. ఆ అడవిలో కట్టెలు కొట్టి ఊళ్ళ పొట్టి కట్టెలమ్మి ఉప్పుతోడి 9 తెత్తండు, పప్పుతోడి 10 తెచ్చి ఇట్లా కాలం గడపంగా ఆగో 12 ఏళ్ల చెల్లె పోయి 13 ఏళ్ల చెల్లె పెరుగుతుంది. ఈ అన్న ఎల్లల కథ ఇక్కడ ఉండని చెల్లె గుడిసె కాడున్నది. అన్న అడవిలకు పోయి కట్టెలు కొట్టి వాళ్ళు కాలం ఎప్పుడు గడుపుతున్నారో ఇక్కడికి రో దగ్గర రామ, ఇక్కడికి దగ్గర అడవికి మనమాటరా. ఏ రాజ్యం ఉన్నదిరా, అది ఏ దేశం ఉన్నదిరా? ఓమశీల పట్టం ఉన్నది. ఓమశీల పట్టమేలటి రాజులు ఎవరు ఉన్నారు? ఇక దొరలు ఎవరు ఉన్నారయ్యా? ఇక దండి వారు రాజు ఉన్నదే ఓమశీల మహారాజురా. ఆ రాజు వారి ఉన్నదా? అమ్మవారు ఓమానిలా వాళ్ళ గన్న కొడుకున్నడే మహేంద్ర మహారాజురా. వాడు చదివియ బల్లాలోనా ఇక చదువుల్లో చదవబట్టే అగో అడవికి పక్క భాగానున్నది ఓమశీల పట్నము. ఓమశీల పట్టణాన్ని పరిపాలన చేసిన రాజు ఓమశీల రాజు. రాజు భార్య ఓమనీలదేవి. వాళ్ళ గర్భాన పుట్టిండు ఏకైక పుత్రుడు. ఆ పిలగాని పేరు మహేంద్ర మహారాజు. చదివియ బల్లల సకల విద్యలు, సకల శాస్త్రాలు, 6 శాస్త్రములు, 18 పురాణంబులు, వేద వేదంబులు, వేద శాస్త్రములు, ఉత్వాలు తత్వాలు, తాత్పర్యాలు అన్ని విద్యలు నేర్చిండు ఆ పిలగాడు. ఆ గడియ లోపల ఏ సోపతిగాళ్ళు ఇక మనం వెళ్ళిపోదాం, ఇంటికి పోదాం, మన ఇంటికి పోదామని ఆ సోపతిగాళ్ళు వెంబడి పెట్టుకోని ఆగో పిలగాడు ఆగో బయలెల్లి వస్తున్నాడు మహేంద్ర మహారాజు.
సోపతి ఇద్దరు పేరు సోపతి బల్లెకి బల్లెకి బల్లెకి
ఆగో పిలగాడు తరువాయి స్కూల్ బల్లకెళ్ళి ఎట్లా వస్తున్నారో అయ్యా.
లోకేష్ రాజేష్ మంచిగా
ఏ డీలు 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 డీలమ్మ నాగులో గల్లు
నీలు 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 నీలమ్మ
ఏ డీలు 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 డీలమ్మ నాగులో గల్లు
నీలు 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 నీలమ్మ
ఏం చేస్తాను?
గజ్జల్ల నాగులో.
నీరు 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 నీలమ్మ నాగులో కల్లు వనలేదే కజ్జల్ల నాగులో.
ఉంగరాలు వాడి ఏటి గజ్జల్ల నాగులో.
నీరు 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 నీలమ్మ నాగులో కల్లు వనలేదే కజ్జల్ల నాగులో.
గోనెలాంటి ఏటి గజ్జల్ల నాగులో.
నీరు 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 నీలమ్మ నాగులో కల్లు వనలేదే కజ్జల్ల నాగులో.
అరే నీళ్ళు నీళ్ళు నీళ్ళు
నీరు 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 నీలమ్మ నాగులో కల్లు కల్లు వనలేదే కజ్జల్ల నాగులో.
కొమ్ము దాటినాడే గజ్జల్ల నాగులో.
నీరు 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 నీలమ్మ నాగులో కల్లు వనలేదే కజ్జల్ల నాగులో.
అల్లున్న మానుకైనా గజ్జల్ల నాగులో.
నీరు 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 నీలమ్మ నాగులో కల్లు వనలేదే
రావు
ఏం వస్తాయి నీకు?
రావు
ఎవరి వాడల్లా కెళ్ళినవే బామ, ఎవరి వాడల్లా కెళ్ళినవే బామ, ఎవరి వాడల్లా కెళ్ళినవే బామ, ఎవరి వాడల్లా కెళ్ళినవే బామ.
ఇలా
జల్లాడతాడల్లా కెళ్ళినరా నేను, జల్లాడతాడల్లా కెళ్ళినరా నేను, జల్లాడతాడల్లా కెళ్ళినరా నేను, జల్లాడతాడల్లా కెళ్ళినరా నేను.
ఆగో పిల్లగాడు మహేంద్రరాజు తండ్రి వేడి కచ్చి తల్లి వేడి కచ్చిందో. అమ్మా ఓ మనీల దేవి, మాయిన వినవేమే నా తల్లి గనవేమే, మాయిన వినవేమే నా తల్లి గనవేమే. అమ్మా ఓ మనీల దేవి.
కొడుకా మహేందరు, my ఓర్ my చదువుకున్నావారా?
మమ్మీ oh ఓ నేను ధర్మాయి స్కూల్ వల్లల్లా సకల శాస్త్రాలు సకల విద్యలు అన్ని విద్యలలో ఆరు తేరి వచ్చినటువంటి గనుణ్ణి నేను.
కొడుకా నువ్వు చదువుకొని వచ్చినావు కాబట్టి ఇప్పుడే ఇక నువ్వు.
ఏ
బలిరా.
అడవిలోన పడ్డాడే.
ఒక్క దండివాడు బాలుడైతే ఏడికన్నా పోతాడో.
బలిరామయ్య బలిరా బలిరామయ్య బలిరా బలి బలిరా అయోధ్య రామ బలిరామయ్య బలిరా.
అడవి లోపల పిలగాడు వస్తుంటే అడవి ఎప్పుడు చూసినోడు కాదు, కొత్తగా వచ్చినోడు. క్రూరము కంబుల తెలియాట మార్గము వేసుకుంటా వస్తుంటే ఎండ కడప ఎండలు కొడతానేమో కాదు, ఎండలు ఉక్కుబడి రాలంగా మాజినాది ఎండలు మరిగి కొట్టంగా ఎండల వేడికి బండల దగడుకు ఎడలేని తూప పుట్టింది మహేంద్ర మహారాజుకు. నేను ఎప్పుడు అడవికి వచ్చినోన్ని కాదు, నేను అడవి నేర్వను చూసినోన్ని కాదు. మా తల్లి వద్దురా నా కొడుక వద్దురా అని పదే పదే విధములో చెప్పింది.
ఇండే
మా తల్లి మాట ధిక్కరించి వచ్చిన నేను వచ్చి సాధించినదేమున్నది భగవంతా, నేనెట్లా పోవాలే? దూప దూపనుకుంట పిలగాడు వస్తుంటే నా మహేంద్ర మహారాజు వచ్చే లోపల ఏడు కమ్మల గుడిసెల గుడిసె
ఏడు కమ్మల గుడిసెల గుడిసె
ఇక ఏడు కమ్మల గుడిసెల గుడిసె
ఏడు కమ్మల గుడిసెలో గుడిసె
ఇక గుడిసెనైతే బాలుడు కళ్ళ చూతనా.
గుడిసెనైతే బాలుడు కళ్ళతో నీ చూసనా.
ఎవరో గొల్లొల్లు అడవికి వచ్చిండ్రు, అక్కడ గుడిసేసుకొని వాళ్ళు కాలం వెళ్ళదీస్తున్నారు.
గుడిసేసిర్రు.
రాళ్ళ చెట్టు కొట్టడు రాఘవుడు గొల్ల, యాప చెట్టు కొట్టడు యాదవుడు గొల్ల, గొర్రె కంగారు అనేది గొల్లవారికి లంచరికం తెలియదు. పుట్ట మీద గొల్లొల్లు అంటే పురుగు ముట్టది, ఏట్ట గొల్లొల్లు అంటే ఏరువాదది, కాట్ట గొల్లొల్లు అంటే కలవడవారు. సత్యవంతులు గొల్లలు సామాన తీరు అని తప్పుడు గొల్ల వద్ద వాడవాడు. వెనకడ గొల్లల్ల ఇంటి పంటి ఎండాకాలం దినం ఎవరన్నా తొవ్వంటి పోతే పిలిచి కూర్చుండబెట్టి ముంతెడు తల్లిచ్చి అంచుకో నిమ్మకాయ వక్కో మాడికాయ వక్కో ఇచ్చేదట. అందుకే సత్యవంతులు గొల్లలు సామాన తీరులు అని తప్పుడు గొల్ల వద్ద వాడబోడు. ఎవరో గొల్లలు గుడిసేసుకొని కాలం ఇస్తాండ్రు. నేను ఆ గుడిసె కాడికి పోతే సారెడు ఇళ్ళన్న పోతారు, సారంత సల్లన్న దొరుకుతుంది అని గుడిసె వేడి కడుతున్నాడు మహేంద్ర మహారాజు. ఆగో ధనార్దన గుడిసె పేడి కష్టల గల గుడిసె కాడ ఎవరు లేరు. మరి సల్ల కచ్చి ముంత దాకా సల్లవరు పోయాలే, పోతరా పోయరు.
పోయారు పోయారు.
పోయారు.
మరి అడగండి అవ్వ కూడా అన్నం పెట్టదాట.
ఏంటది?
మరి గుడిసెలు ఎవరు అన్నారు?